హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు శుభవార్త వచ్చింది. ఎవరికైతే తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు వివిధ కారణాల వల్ల జమ కాలేదు, వాళ్ళు ఇలా చేస్తే వారికి ఇరవై నాలుగు గంటల్లోగా డబ్బులు జమ అవుతాయని ప్రభుత్వం కూడా క్లారిటీ ఇచ్చింది. సో ఏం చెయ్యాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన తల్లికి వందనం పథకం గురించి ఇప్పటికీ చాలామంది అర్హులైనా కూడా డబ్బులు పడలేదని చెప్పుకుంటున్నారు. ముఖ్యంగా payment process in progress, eligible to paid, hold by department అని చూపిస్తున్న వాళ్ళందరికీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా క్లారిటీ ఇచ్చింది. ఇప్పటికే జూన్ పన్నెండున మొదటి విడత, జూలై పదిన రెండో విడత కింద దాదాపుగా అరవై రెండు లక్షల మందికి పైగా తల్లుల ఖాతాల్లో ఒక్కొక్క పిల్లాడికి పదమూడు వేల రూపాయల చొప్పున డబ్బులు జమ చేయాలని ప్రకటించిన కొంతమందికి మాత్రం డబ్బులు పడలేదు. ఏ కారణాలు అనే విషయానికి వస్తే మీరు ఈకేవైసీ చేయకపోవడం, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో లింక్ కాకపోవడం, ఆధారు బ్యాంక్ అకౌంటు లింక్ లేకపోవడం లేదా పేరు తేడాలు ఉండడం వల్ల కూడా మీ డబ్బులు తిరిగి ప్రభుత్వం ఖాతాకి వెళ్ళిపోయాయి. మరికొంతమందికి మూడు వందల యూనిట్లకు మించిన కరెంట్ బిల్లు, వాహనాల వివరాలు, ఆర్టీసీ స్టేటస్ లాంటి కారణాలతో కూడా పేమెంటు నిలిపివేశారు. అయితే ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఈ చిన్న సమస్యలు సరి చేసుకొని మీ ఆధారు పేరు, బ్యాంక్ అకౌంట్ పేరు ఒకేలా ఉంచి అవసరమైతే దగ్గరలోని పోస్ట్ ఆఫీస్లో కొత్త అకౌంట్ ఓపెన్ చేస్తే కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే పెండింగ్లో ఉన్న డబ్బులు మీ ఖాతాలో జమ అవుతాయి. ఇప్పటికే eligible payment process hold by డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ డబ్బులు పడతాయని రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. కాబట్టి మీ సమస్య ఏంటో ఒకసారి చెక్ చేసుకొని వెంటనే పరిష్కరించుకోండి. సో ఈ అప్డేటు మీకు యూజ్ అవుతుందని అనుకుంటే తప్పకుండా వీడియోకు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇంకా ఏపీ ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి అప్డేటు మీ ఫోన్లో నేరుగా పొందాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. Thanks for watching.